జీడి మామిడి పళ్ళు తింటున్నారా అండి? తినకపోతే మాత్రం చాలా నష్టపోతున్నట్టేనండి మరి. నిజమేనండి. సీజనల్ ఫ్రూట్ అయిన ఈ జీడి మామిడి పండు క్యాన్సర్ కణాలని చంపేస్తదంటండి. అలాగే లంగ్స్ డిసీజ్‌తో బాధపడే వాళ్ళు ఎవరికైనా సరే ఈ జీడి మామిడి పండ్లు చాలా బాగా ఉపయోగపడతాయంట. అంతేకాదండి, మెమరీ సెల్స్‌ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ జీడి మామిడి పండ్లు బాగా ఉపయోగపడతాయంటండి. అంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్ని ఉపయోగాలున్నాయో చూసారా? ఇవే కాదండి, ఇంకా చాలా వాటికి ఉపయోగమంట ఈ జీడి మామిడి పండ్లు. ఈ జీడి మామిడి పండ్లు అన్ని ఫ్రూట్స్‌లా ఉండవండి. కొంచెం వెరైటీగా ఉంటది. టేస్ట్‌లో అయితే తియ్యగా, వగరుగా, నుసనుసగా చాలా డిఫరెంట్‌గా అయితే ఉంటదండి. వీటిని తినేటప్పుడు చాలా ప్రశాంతంగా, నిదానంగా తినాలండి. ఎందుకంటే కంగారు కంగారుగా తినేసామనుకోండి గొంతు పట్టేస్తదన్నమాట. అంతేకాదండి, వీటిని ఇలా కోసుకుని ఉప్పు, కారం రాసుకుని తింటే భలే ఉంటాయండి టేస్ట్‌లో మాత్రం. కంగారుగా తిన్నారంటే మాత్రం ఆ నుస, ఆ కారం ఘాటు కలిపి ముక్కులోకొచ్చిందనుకోండి, నిప్పుల మీద నాట్యం చేస్తే ఎలా ఉంటదో ముక్కులో గురగురలు అలా ఉంటాయన్నమాట. అర్థమైంది కదండీ!